Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్కి స్పెషల్ స్వీట్ని చూపించబోతున్నానండి. ఈ కాజాని కనుక ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి ఈ స్వీట్స్ అనేవి. సో ఈ స్వీట్ని చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా పక్కా కొలతలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము రండి. దీన్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో నేనైతే వన్ కప్ మైదా పిండిని తీసుకుంటున్నాను. సో మీకు మైదా పిండి ఫ్లేవర్ కంటే గోధుమ పిండి చాలా హెల్దీ అనిపిస్తే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. దీంట్లో వన్ కప్ మైదాకి హాఫ్ కప్ రవ్వని తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వని హాఫ్ కప్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వన్ కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. దీంట్లో ఎండు కొబ్బరిని ఓ టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఇలాచీ వన్ టేబుల్ స్పూన్ మంచి ఫ్లేవర్ కోసం. వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనకి మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తని పౌడర్లా ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని చిటికేడు సాల్టు, చిటికేడు వంట సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది షుగర్కి కాంబినేషన్గా. సో దీంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఈ పిండినికి మొత్తం పట్టేటట్టుగా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. పిండిని ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి, అంతవరకు కలుపుకోవాలి. సో తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది పర్ఫెక్ట్గా ముద్ద చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. పిండి అనేది నెరి లూజ్గా కాకుండా టైట్గా కాకుండా ఇలా నార్మల్గా సాఫ్ట్గా ఉండేటట్టుగా కలుపుకొని మూత వేసి టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకొని టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా పిండి అనేది ఇంకా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా సాఫ్ట్గా వచ్చిన పిండి ముద్దని తీసుకొని ఇలాంటి ఒక చపాతీ పీట లేదా ఒక చెక్కని తీసుకొని దీని మీద చపాతీలా ఒత్తుకొని తీసుకోవాలి. నేను ఉన్న పిండి ముద్దని ఒకేసారి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వారైతే టూ టైమ్స్ పిండి ముద్దల్ని చపాతీగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మందంగానే తీసుకుంటున్నాను చపాతీ అనేది. ఇలా చపాతీలా ఒత్తుకొని మందంగా తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా వద్దేసుకున్నాక మనం ఇలాంటి ఒక చాక్ తీసుకొని దీంట్లో సైడ్కు ఉన్నదంతా కట్ చేసి తీసుకోవాలి. ఇలా సైడ్కు ఉన్నదంతా కట్ చేసి తీసుకున్నాక ఒక ఇంచు గ్యాప్లో ఇలా పీసెస్గా అన్నీ కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసి తీసుకున్నాక మనకి ఎలాంటి షేప్ కావాలో అలాంటి డిజైన్స్గా కట్ చేసి తీసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్ట్రేట్గా అయినా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి.
సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ మీద డేకి సరిపడా ఆయిల్ పెట్టుకొని చిన్న పిండి ముద్ద వేసి ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అన్నది చూ చూసుకోవాలి. సో ఆయిల్ అనేది ఇలా పర్ఫెక్ట్గా బాగా హీట్ అయ్యాక దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్స్ అనేది ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని వీటిని ఓ టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్టు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక టర్న్ చేసుకొని రెండు వైపులు బాగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని చూడండి, మనకి పైన సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా ఎంతో రుచికరమైన ఈ సమ్మర్కి స్పెషల్గా స్నాక్స్కి అయినా సరే, sweet తినాలనిపించినప్పుడైనా సరే, పిల్లలు అడిగినప్పుడైనా సరే చాలా ఈజీగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన స్వీట్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.